అన్నం తినకుండా ఏంది రాక్షసి నువ్వు అలిగితే ఇట్లా? అన్నం తినిపోమ్మా నువ్వు, నా బుజ్జి కదా, చిన్ని కదా, అమ్మ కదా, అన్నం తినిపోమ్మా వెళ్ళి. నువ్వు అన్నం తినలేదని నేను ఇప్పుడు దాకా అన్నం తినలే తెలుసా? పో తినిపో, అన్నం తినిపో, వెళ్ళు వెళ్ళరా, అన్నం తినిపోరా. అన్నం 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 పెట్టింది నోట్లో పెట్టలేదు కాదు. చూడు అన్నం తిని తగ్గిపోతుంది, ఎలా ఊగిపోతుందో చూడు, ఎలా ఊగుతుందో. అన్నం తిన్నాక ఎంత లావు లావు వచ్చింది, నువ్వు తగ్గిపోయావు చూడు, ఎంత తగ్గిపోయావు, బాగా లావు అంత లావు వచ్చింది అన్నం తిన్నాము. తినిపోమ్మా పో, బుజ్జి కదా, బుజ్జి కాదు నా నా మాట వినరా బుజ్జి ఇది రాక్సీ ఇగో చూడు ఎంత లావు అంత అంత బొచ్చు అంతా ఊడిపోతుంది అన్నం తినిపోయావు చూడు ఎంత లావు తగ్గిపోయావు నువ్వు. తింటావా? తినిపోమ్మా, చెవులు మెలేసి కొడతా నేను తినిపోయావు. తింటా తినవా?
లేగు
ఇదిగో వైరస్ నువ్వు ఎలా కొట్టాలి అన్నట్టు.
దా రా పో, అన్నం తిని పో. ఏందిరా
ఏమైందిరా నీకు? లవర్ కావాలి చెప్పు, ఫోన్ చేద్దాం లవర్కి. లవర్ నెంబర్ ఇట్టి ఫోన్ చేద్దాం.
ఏంది ఇట్లా అంటే నీకు ఇంకేం పని లేదా నాకు? ఇట్లా ఉండాలా పొద్దుగుకులు? వద్దు పో, పో వెళ్ళిపో పోరా.
పోమ్మా, అన్నం తినిపోమ్మా. ఇప్పుడు తగ్గిపోయావు నువ్వు, అన్నం తినకపోతే నువ్వు బొట్టు పెట్టావు నీకు
వాడికి తెలుసు మన చేతికి ఉందో లేదో. కుంకుమ చేతికి కనుక కనిపడిందా వెళ్ళిపో, పెట్టించుకోడు. ఇప్పుడు లేదని అర్థమైంది. అసలు మా పిల్లల్ని కూడా ఎంత దగ్గరికి తీయము, దీన్ని మట్టికి ఎంత సాగింపులు చేసిద్దో.
నాలుగిద్దో
ఇంక చాలులే రక్సి, ఇంక చాలులే, ఇంక పో. ఏంది
అన్నం తినిపోమ్మా.
చాలు పో అంటే తెచ్చి తలకాయ అట్ట పెడితే ఇంకేం చేయాలి నిన్ను? ష అనగానే వచ్చేసింది నీకోసం అక్కడ పిల్లి. ఆవేశం వచ్చేసిద్ది, ఊగిపోతా.
ఎవరు లేరు, ఎవరు లేరు, ఊరికే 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 ఎవరు లేరు, ఎవరు లేరు,
వద్దే చెప్పాడంట. అంట.
ఊరికనే
అందుకే వచ్చి నేను పిలుస్తుంది వరకే చెప్పావు లేదని.
ఊరికనే చెప్పు. లేదు లేదు, తిని పన్ను తినిపో ఇప్పుడు.
ఇంక దాలేలే, అరగంట నుంచి ఇసుకిస్తున్నావు.
ఇంకోసేపు పనుకోవాలి పోనరా, వెళ్ళి కొంచెంసేపు పనుకోవాలి పో.
ఎట్రా నా కాడికి రా, నా కాడికి రా. ఇది ఒక డ్యూటీ అనమాట, రోజు మధ్యాహ్నం పూట. మళ్ళీ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకొక డ్యూటీ.
బయట పంపమంటాడు నా మాట.
పా బయటికి తీసుకెళ్తా పా. భలే అర్థం అవుద్దే.
బయటకంటే అర్థమయ్యంటాడు. బయటికి వెళ్దాం బా, బయటికి వెళ్దాం.
పా మనం వెళ్దాం పా బయటికి.
తీసుకెళ్ళి
పా తీసుకెళ్తా పా.
నువ్వు లేవు లేవు వెళ్తాడు.
పా పోదాం పా బయటికి పదా. లేకని నన్ను వద్దా? ఒళ్ళో తలకాయ పెట్టి పడుకుంటావేందిరా? పద వెళ్దాం పా బయటికి.
తీసుకెళ్ళి లేవు.
పా పా పోదాం పా, పోదాం పా. రావా? రా వెళ్దాం బయటికి. ఏం కావాలి? తిను, అన్నం పెట్టాను కదా తిను, ఇంకేంది?